Praise the Lord. ఈరోజు వాక్యము జూన్ నెల 4వ తారీఖు 2025. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 11వ వచనము. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతియను సమాధానకరమైన ఫలమిచ్చును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితుల ద్వారా మనం వెళ్తూ ఉన్నప్పుడు మనకు భయంకరంగా దుఃఖం కలుగుతుంది. ఈ పరిస్థితి నుంచి నేను బయట పడతానా అసలు లేదా అన్న అపనమ్మకం మనల్ని కృంగదీస్తుంది. ఈ పరిస్థితి నుంచి నేను ఎప్పుడు బయటికి వస్తానో, అసలు నాకు ఆశలు ఉన్నాయా అని భయం అవుతుంది. అదే ఇక్కడ చెప్తున్నారు. ఒక్కొక్కసారి దుఃఖకరంగా కనపడుతుంది కానీ అది సంతోషంగా కనబడదు. కానీ అప్పటికి నీకు విశ్వాసం ఉండాలి. అప్పుడు నీతి అను సమాధానకరమైన ఫలాన్ని పొందుకుంటాము. మనకందరికీ మనం వదులుకోవాలనుకునే క్షణాలు ఉన్నాయి. అంటే గివ్ అప్ చేసే క్షణాలు ఉంటున్నాయి. అవి మనం మానసికంగా లేదా శారీరకంగా కృంగిపోవడం లేదా మనం కోరుకున్న ఫలితాలను చూడలేని క్షణాలు. ప్రతిరోజు పని చేయడం విసుగు తెప్పిస్తుంది. ఒక్కొక్కసారి రోజు ఇదే పనేనా, ఇంకా నా జీవితం మారదా అని విసుగవుతుంది. మీరు కోరుకున్నవి పొందలేకపోయినప్పుడు బాధ అవుతుంది. మీకు అర్హత ఉన్నప్పటికీ మీకు తెలిసిన విజయాన్ని పొందకపోవడం వలన వదులుకోవాలనిపిస్తుంది. కానీ వదులుకోవద్దు. వదులుకోవడం సమాధానం కాదు. వదులుకోవడం సులువైన మార్గం, కానీ అది దేనిని పరిష్కరించదు. బదులుగా భగవంతునిపై ఆశ మనం ఎప్పుడు ఊహించని మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మేము మీ సన్నిధికి వస్తున్నాం ప్రభువా. ప్రస్తుతం మేము వెళ్తూ ఉన్న పరిస్థితులను బట్టి జీవితం నిస్సహాయకరంగా, నిరుత్సాహకరంగా ఉంటుంది. మరి ఈ పరిస్థితి నుండి బయటపడతామా లేదా అనే ఆశాజనకమైన సూచనలు కూడా కనిపించడం లేదు. కానీ ఏదో ఒక మార్గం తెరచి మమ్మల్ని మీరు ఈ పరిస్థితి నుండి బయటకు తీసుకుని వచ్చి ఆశీర్వాదాలు ఇస్తారని ఎదురు చూస్తున్నాం ప్రభువా. మీకోసం ఎదురు చూస్తున్న మాకు అవమానం కలగకుండా కాపాడండి. మీకోసం ఎదురు చూస్తున్న మాకు విజయం దయచేయమని ఈ ప్రార్థనలో అంగీకరిస్తున్న వారందరినీ తండ్రి వారిని ఆశీర్వదించి వారి ప్రార్థనలను అంగీకరించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. వదులుకోవద్దు. మీరు క్రీస్తు ద్వారా సమస్తమును చేయగలరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.